హాయ్ ఫ్రెండ్స్, అందరికీ గుడ్ మార్నింగ్. మా బ్రేక్ఫాస్ట్ వచ్చేసి ఈరోజు దిబ్బరొట్టె అనమాట అండి. చిన్న దిబ్బరొట్టె అయితే వేసుకున్నాం. మా వారికి నేను హాఫ్ అండ్ హాఫ్ చేసుకున్నాం అనమాట. ఇప్పుడు దీంట్లో చట్నీ, అల్లం చట్నీ ప్లస్ తేనెపాకం. దిబ్బరొట్టి తేనెపాకం అంటే చాలా పెద్ద ఫేమస్ కదండి, అందుకని చెప్పేసి తేనెపాకం ఉందనే దిబ్బరొట్టె వేసాను అనమాట. కాకపోతే కొంచెం చట్నీ కొంచెం ముందు ఏం వేసుకుంటారు,
ముందు స్వీట్ వేసుకో.
తేనెపాకం ఉంటే ఇంకా మీకు చట్నీ జోలికి వెళ్ళరు.
ఏం చేస్తావా మామూలుగా వేసుకో. రాత్రి పెద్దోడు
చాలా చాలా టేస్టీగా ఉంటుందండి ఈ తేనెపాకం. రాత్రి
ఇంత ముక్క తీసుకున్నాడు, కొంచెం బాగా వేసుకున్నాడు. ఏదో ఇష్టం లేనట్టు కొద్దిగా అలా తిండిలో మళ్ళీ వెళ్ళి ఇంత రొట్టె ముక్క తెచ్చుకుని మళ్ళీ పోసేసుకున్నాడు తెచ్చుకుని.
ముందు ఎలా ఉంటుంది అనేసి ట్రైల్ వేసి ఉంటాడు, నచ్చింది. అలాగే చేస్తాడండి, ప్రతిదీ అనుమానిస్తూ తింటాడు మా పెద్దోడు. అంటే వాళ్ళకి తెలియదు కదా వీటి గురించి, అనుమానిస్తూ తింటాడు. తినరా అంటే చిన్న ముక్క తీసుకుని తిన్నాడు. తర్వాత అప్పుడు మళ్ళీ పెద్ద ముక్క వేసుకుని ఇంకొంచెం వేసుకుని అప్పుడు తిన్నాడు. అదే చెప్తున్నారు. చాలా అద్భుతంగా ఉంటుందండి టేస్ట్ అయితే. ఇది పట్టు కూడా చాలా బాగా కుదిరింది అనమాట.
రెండు దానం ఇంకో రెండు దానం మూడు.
ఈరోజు మా స్పెషల్ దిబ్బరొట్టి తేనెపాకం.